సంఘం మన అధ్యక్షులు, మన సోదరులు అందరూ కలిసి ఈ కులాన్ని ఒకసారి గుర్తింపు తెచ్చుకుందామనే ఒక అవగాహన సదస్సుకు చాలా సంతోషంగా పిలిచినందుకు అందరూ వచ్చారు. అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామనే ఆలోచన ఉండడం కూడా చాలా మంచిది. సంఘానికి ఎన్నో రకాలు, అంటే దాదాపు ఒక 20-25 ఏళ్ళ నుంచి సంఘానికి ఎన్నో రకాలు ఉపయోగపడ్డాం. కాకపోతే బీరయ్య అనేటాయనే మేము లేకుండా ఏ రోజు కూడా ముందడుగు వేయలేదు. అంటే మమ్మల్ని తీసుకొని ఏ దీనికైనా మేము నిలబడితేనే, అంటే ఆర్థికంలో కూడా ప్రతి దానికి పెద్ద పెద్ద ఏదన్నా అవసరాలు పడితే నేను కానీ, నర్సయ్య కానీ, ఇంకా పోచయ్య ఉండే, ఇంకెవరు ఉండే, ఇంకెవరు ఉండే, కొన్ని, అంటే ఇట్లా ఈ ఖర్చు ఉన్నది, ఇది ఉన్నది, అది ఉన్నది, మీరు నిలబడితేనే అవుతుందని మమ్మల్ని వేసుకుంటూ ఎమ్మడి ఎటంటే అటు మేము రాకుండా కూడా ఒకరోజు పోస్ట్ పోన్ చేసుకొని కూడా మళ్ళీ ఇంకో రోజు పెట్టుకొని కూడా అందరూ కలిసికట్టుగా పనిచేయాలనేది బీరయ్య చేసినందుకు చాలా సంతోషము. ఆయన కీర్తిశేషులు అవ్వడం శోచనీయము మనకు. ఎంత అంటే ఆయన పోకూడని టైంలో పోయిండు కాబట్టి కొంచెం బాధాకరమే. కాకపోతే ఇప్పుడు ఆయన ఆదర్శం చూసుకొని మనం దాన్ని బట్టి ఐదు అంతస్తుల బిల్డింగ్ చేయాలనే ఆలోచన ఆయనకు ఉన్నది కాబట్టి దానికి గాను ఆ విధంగానే మనం కూడా అందరం కలిసికట్టుగా పనిచేసి ఒక మన జిల్లా నుంచి అంటే గుర్తింపు ఉండేటట్టు మన స్టేట్ దాకా కూడా కరీంనగర్ జిల్లాలో ఇలా ఉన్నది అనే గుర్తింపు, ఇప్పటికి మనది గుర్తింపు ఉంది, కానీ గుర్తింపు ఉండేలాగా మనం గుర్తించేటట్టు చేసుకోవాలని మనం అన్ని మండలాలు తిరిగి అన్ని మనం అందరికీ అక్కడ ఏదైతే కోఆర్డినేట్ చేసుకుంటూ మీటింగ్ పెట్టుకుంటూ వాళ్ళకు కూడా అవగాహన కల్పించుకుంటూ మనం అన్ని మండలాలల్లో కమిటీలు వేసుకుంటూ మన జిల్లాది కూడా మళ్ళీ ఎలక్షన్ చేసుకొని మంచి భారీ, అంటే మెజార్టీ తోటి ఇట్లా మన కరీంనగర్ చూయించుకునేటానికి కొరకు, స్టేట్లో చూయించుకునేటానికి కొరకు 100% మనము అక్కడ ఆ విధంగా కనిపిస్తేనే మనకు ఏగ మల్లేశం గారు కూడా మన కొరకు కూడా ఏమన్నా చేయాలన్నా, ఏదన్నా ఫండ్ కావాలన్నా, ఏదన్నా పోస్టులు కావాలన్నా, ఏదన్నా మనం ఈ రాజకీయంగా కూడా మన కొరకు కృషి చేయాలన్నా, ఆయన ఏదైతే టికెట్లు అడగాలనుకున్నా ఆయనకు కూడా అక్కడ అవకాశం దొరుకుతుంది. కరీంనగర్ ఇంత యాక్టివ్ ఉన్నది అని, అది మనం ఆ యాక్టివేషన్ చూపించుకోవాలని మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.